మీడియాతో మాట్లాడుతున్న బీజేపీ ఎస్సీ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ కాంతి కిరణ్.
జై గురుదేవ్. భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా తెలంగాణ ఆధ్వర్యంలో ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి ఆశయాల అనుగుణంగా ఈరోజు వారు పిలిపించడం జరిగింది. సంత్ రవిదాస్ జీ మహారాజ్ యొక్క 649వ జయంతి వేడుకలు దేశం నలుమూలలు కూడా జరపాలి. సంత్ రవిదాస్ జీ నేను ఈరోజు ఈ దేశంని సమర్థవంతంగా సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే నినాదంతో నేను ఈరోజు ఈ దేశాన్ని పరిపాలిస్తున్నా అంటే ఆ మహానుభావుడు ఏదైతే మార్గం చూపించిండో, సమాజంలో ఏదైతే సమరసత నిర్మాణం కావాలి, అగ్రకులాలు నిమ్న కులాలు అనే భేదభావాలు లేకుండా సమాజంలో ఒక సఖ్యత ఉండాలి అని ఏదైతే పిలుపును సంత్ రవిదాస్జీ మహారాజ్ ఇచ్చిండ్రో, ఆ పిలుపును ఆధారంగా నేను ఈ దేశం ఒక పరిపాలన చేస్తున్నా, అంత్యోదయ సిద్ధాంతము ఈరోజు నేను అవలంబిస్తున్నా అంటే దానికి ప్రేరణా సూత్రం ఎవరు అంటే సంత్ రవిదాస్ గారు అని ప్రియతమ ప్రధాని స్పష్టంగా వారు చెప్పడం జరిగింది. ఆ క్రమంలోనే వారు ఈ దేశంలో సంత్ రవిదాస్జీ మహారాజ్ లాంటి వారి ఒక జయంతి వేడుకలు ఒక కేవలం ఒక రోజు పుష్పాంజలి ఘటించి జరిపితే సరిపోదు, ఒక వారోత్సవాల రూపంగా ఈ దేశ నలుమూలలో కూడా అన్ని వర్గాల వారికి కూడా ఈ సంత్ రవిదాస్జీ మహారాజ్ ఏ రకంగా వారి యొక్క బోధనలు ఉండే అన్ని విషయాలు తెలవాలి. సంత్ రవిదాస్జీ యొక్క గొప్పదనం సమాజంలో చిట్ట చివరలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తికి కూడా వారి యొక్క అవగాహన కలిగించాలి అనే ఆలోచనతో ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా జాతీయ నేతృత్వానికి ఈ వారోత్సవాలు చేయాలని పిలిపించడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా తెలంగాణ రాష్ట్ర ఆధ్వర్యంలో సంత్ రవిదాస్జీ మహారాజ్ జయంతి ఉత్సవ వేడుకల కమిటీ వేయడం జరిగింది. ఆ కమిటీకి కన్వీనర్గా ప్రవీణ్ బాగడి గారిని నియుక్తి చేయడం జరిగింది. పాత సునీల్ కుమార్ గారిని దాంట్లో సహ కన్వీనర్గా, సంజయ్ కాంబ్లే గారిని సభ్యులుగా, సురేఖ గారిని ఇంకొక సభ్యులుగా, అదే రకంగా పద్మిని గారిని సభ్యులుగా ఈ యొక్క కార్యక్రమాన్ని అంతా నడిపించడానికి కాంచన కృష్ణ గారిని కూడా వారి యొక్క ఈ సంత్ రవిదాస్జీ మహారాజ్ సంచాలన సమితిలో వారిని వేయడం జరిగింది.